Hello everyone, welcome back to my channel. ఈ వీడియోలో గుత్తి వంకాయ ఫ్రై రెసిపీ మీతో షేర్ చేసుకోబోతున్నాను. వంకాయతో గుత్తి వంకాయ కర్రీ అంటే ఎంతోమందికి ఫేవరెట్ కదా. అలాగే డ్రైగా ఇలా ఫ్రై చేసినా కూడా చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మరి ఈ గుత్తి వంకాయ ఫ్రై రెసిపీ ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా ఈ ఫ్రై కోసం స్టఫింగ్ ప్రిపేర్ చేసుకోవాలి. కాబట్టి కడాయి పెట్టి స్టవ్ ఆన్ చేసి కొంచెం ఆయిల్ వేసుకొని ఒక 4-5 ఎండుమిర్చి, ఒక 1 స్పూన్ వరకు మినప్పప్పు, 1 స్పూన్ వరకు శనగపప్పు, ధనియాలు, జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఇందులోనే మీకు నచ్చితే ఒక 2 స్పూన్స్ వరకు పల్లీలను కూడా యాడ్ చేసుకోవచ్చు. పల్లీలను వేసినా బాగుంటుంది. ఒకవేళ ఆ ఫ్లేవర్ నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇంకా ఒక 2 స్పూన్స్ వరకు ఎండు కొబ్బరి ముక్కలు వేస్తున్నాను. అలాగే కొంచెం కరివేపాకును వేసుకొని మొత్తం ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక మిక్సర్ జార్లో తీసుకొని ఇందులోనే కొంచెం పసుపు, అలాగే 4 వెల్లుల్లిపాయలు, కొంచెం చింతపండు, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేసి పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ పౌడర్ వల్ల గుత్తి వంకాయ ఫ్రై టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు వంకాయలను ఈ విధంగా 4 పక్షాలుగా కట్ చేసుకొని అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసి కట్ చేసుకున్న వంకాయలను వేసుకోవాలి. అలాగే కొంచెం సాల్ట్, కొంచెం పసుపు కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. వంకాయలకి సాల్ట్ బాగా పట్టేటట్టు ఒకసారి కలుపుకోవాలి. లేత వంకాయలను తీసుకున్నామంటే చాలా త్వరగా అయిపోతుంది. ఈ విధంగా లిడ్ క్లోజ్ చేసి మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ ఇలా సాఫ్ట్గా అయ్యే విధంగా వంకాయలను కుక్ చేసుకోవాలి. వంకాయలు చాలా సాఫ్ట్గా కుక్ అయిపోయాయి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న పౌడర్ని వంకాయల్లో పెట్టి స్టఫ్ చేసుకొని ఇంకో 1 మినిట్ వరకు ఫ్రై చేసుకోవాలి. మిగిలిన పౌడర్ని కూడా ఇలా పైన వేసేసి ఒక్క నిమిషం పాటు వేయించుకున్నామంటే టేస్టీ గుత్తి వంకాయ ఫ్రై రెడీ అయిపోయినట్టేనండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి నా ఛానల్ని ఫాలో చేయండి. మరిన్ని కుకింగ్ వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో that నేను పెట్టే వీడియో వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching. Bye bye.